Risa, అసలు లైఫ్ అంటే ఏంటి? దానికి సంబంధించి ఏదైనా జెన్ కథ ఉందా?
జెన్ కథలు చాలా ఉన్నాయి. ఏదన్నా ఒక short zen story అంటే, ఒక గురువు టీ తాగుతున్నాడంట ఇట్లాగే తన గదిలో కూర్చొని టీ తాగుతుంటే శిష్యుడు వచ్చి అడిగాడు, మాస్టర్ జీవితం అంటే ఏందో చెప్పండి అని. అప్పుడు గురువు ఏం చేశాడంట, ఇట్లా టీ తాగుతూ ఇట్లా చూశాడు. చూసి మళ్ళీ శ్రద్ధగా టీ తాగి ఆ పక్కనే సింక్ ఉంటే టీ దా కప్పు దాంట్లో కడిగి దాన్ని నీళ్ళు ఇట్లా దులిపి టీ కప్పుని ఇట్లా తుడిచి మళ్ళీ దాని సాసర్ కూడా తుడిచి అట్లా పెట్టి టీ కప్పును బోర్లించి అట్లా చూసి కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసి నిశ్శబ్దంగా తన బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు. That is life. ఎప్పుడు మరణిస్తావో తెలీదు, అందుకని నువ్వు చేసే ప్రతి పని చివరి పని అనుకుని శ్రద్ధగా చెయ్యి.
ఓ.
నేను ఎప్పుడో భవిష్యత్తులో శ్రద్ధగా ఉంటా కాదు, క్షణ క్షణం శ్రద్ధగా ఉంటే అది నీవు. నేనెవరో తెలుసుకో అంటే నిరంతరం శ్రద్ధగా ఉండేవాడినే నేను అని తెలుసుకోవడం. ఇది ఎవరికో ప్రూవ్ చేయడం కాదు, చాలా పరమోత్కృష్టంగా ఉంటుంది అది. అంటే మాటల్లో వర్ణించలేని ఒక అనుభూతి అంతే, క్షణక్షణం శ్రద్ధ అన్నది. సరే మరి.